ఇన్ఛార్జ్ చైర్మన్ గారు అధ్యక్షతన జరిగింది ఈరోజు మొత్తం అంటే కౌన్సిలర్ రాజనే కౌన్సిలర్ ఏకపక్షంగా ఆర్మూర్ మున్సిపాలిటీలో ఏదైతే ఎప్పుడు కూడా జరిగిన విధంగా చర్చ జరిగింది ఈ వేళ మున్సిపాలిటీలో ఏదైతే విస్తారీతిన బిల్డింగ్ పేరు మీద ఖర్చులు చేసిర్రో బిఓపీ పేరు మీద కానీ లేకుంటే బిల్డింగ్ రిపేర్ల పేరు మీద కానీ లక్షల రూపాయలు దోపిడీ చేసిర్రు దాని మీద బిజినెస్ ఎంక్వైరీ కావాలని కమిషనర్ గారికి ఏకగ్రీవంగా తీర్మానం చేయమని చెప్పడం జరిగింది అట్లనే ఏదైతే పంతొమ్మిదో వార్డులో జర్నలిస్ట్ కాలనీ కింద అసైన్మెంట్ ల్యాండ్ ఉన్నది ఆ అసైన్మెంట్ ల్యాండ్ ఇష్టారీతిన పట్టాలు జారీ చేస్తున్నారు అప్పుడు ఎక్కడ ఎప్పటి పట్టాలో తెలియదు కానీ ఇష్టారీతిన హౌస్ నంబర్లు ఇచ్చేసి ఓపెన్ ఫ్లాట్లకు అట్లా ఆర్మూరు పట్టణంలో సుమారు తొమ్మిది వందల హౌస్ నెంబర్లు ఇచ్చారు దీని మీద బిజినెస్ ఎంక్వైరీ పెట్టాలా పెట్టి ప్రజాధనాన్ని కాపాడాలా ప్రజల ఆస్తిని కాపాడాలని కమిషనర్ గారికి తీర్మానం చేసి జరిగింది వారు దీని మీద కలెక్టర్ గారికి రాస్తున్నారు అట్లనే మోటార్ల రిపేర్ పేరు మీద గత కౌన్సిల్ ఏదైతే పాలకవర్గం ఉండనే మొన్నటిదాకా నాలుగు వీళ్ళ నలభై శాతం కమిషన్ తీసుకొని ఈ మొత్తం మోటార్లు విస్తరించిన మోటార్లకు బిల్లు పెట్టిన బిల్లులు కూడా మొత్తం కూడా తీయాలా ఆ బిల్లుల మీద మోటార్ల రిపేర్ల పేరు మీద జరిగిన కుంభకోణాన్ని మొత్తం బయటకు తీసి బిజినెస్ విచారణ జరపాలని ఈ సందర్భంగా కౌన్సిల్ చెప్పడం జరిగింది అట్లనే ఆర్మూర్ పట్టణంలో ఏదైతే అభివృద్ధి కూడా ఇవాళ జనరల్ ఫండ్తోని మనిషికి కేవలం ఇంత నిస్తారీత ఈ గతంలో గ్రీన్ బడ్జెట్ పేరు మీద కానీ అక్కడ కానీ ఇక్కడ కానీ అని దోపిడీ ఏదైతే పాల్పడ్డదో కొన్ని రద్దు చేసి ఆ తీర్మానాలన్నీ ఆపడం జరిగింది కొన్ని దీంట్లో దాదాపు ఐదు తీర్మానాలను పెండింగ్లో పెట్టడం అలా నామోదించద్దని ప్రతి వార్డుకు కేవలం ఐదు లక్షలు ఇచ్చేది రాబో రోజుల్లో ఈ యొక్క ప్రభుత్వం కొత్తగా వచ్చింది ప్రతి వార్డులో కూడా అభివృద్ధికి నిధులు కేటాయించాలా అభివృద్ధి పుట్టుపడ్డది ఆర్నూరులో నాలుగేళ్లలో ఇక్కడ కూడా అభివృద్ధి జరగలేదు కాబట్టి అభివృద్ధి చేయాలని నిధులు కూడా అడగడం జరిగింది తక్షణము జిల్లా కలెక్టర్కు ఏమన్నా ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే ఈ జిల్లా కలెక్టర్ నిజంగా కూడా నేను ప్రజాస్వామ్య బద్దంగా ప్రజలు పన్నులు పెట్టిన దాంతో నేను ఐఏఎస్ అయిన ఆ ఐఏఎస్ఐ నిజామాబాద్ జిల్లాకు నేను కలెక్టర్గా నియమింపబడ్డ ఆర్మూర్ మున్సిపాలిటీ నా పరిధిలో వస్తుంది నాలుగు సంవత్సరాల నుంచి ఆరుమూర్ మున్సిపాలిటీలో అక్రమాలు చోటు చేసుకున్నాయి దాని మీద ఇలా స్వయంగా కౌన్సిల్లో ఏకపక్షంగా ఇవాళ చర్చించడం జరిగింది విజిలెన్స్ విచారణ చేయమని జరిగింది కాబట్టి ఆ కలెక్టర్కు నిజంగా ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆర్మూర్ మున్సిపాలిటీలో జరిగిన అవకటోకలపై విజిలెన్స్ విచారణ పెట్టి ప్రజల సొమ్ములు కాపాడతాడా లేకుంటే అవినీతికి అండగా నిలుస్తాడా కలెక్టర్ నిర్ణయించుకోవాలని డిమాండ్ చేసింది ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు క్యూ నైన్ న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి